ఏంటండి ఇది పేషెంట్ లెక్క కిడ్ అంటారు గొప్పల దాకా గురుపెట్టి పెట్టుకుంటాడు అందరూ ప్రశాంతంగా ఉంటుంది లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు అడ్వైజ్ మంచిదైతే ఎవరి తీసుకొచ్చాయి ఆ పిచ్చోడ్ నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు सूपो कु ड्रुपी काम लेट आसान

పదేళ్ళ పిల్లోని బ్రాంది షాప్ పంపడమే చైడ్ పీసు మీద పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టడం కొత్త బావ వదిలే పల్లీలు తిన్నావు కదా ఎక్కడ తినిచ్చాడు బావా మంచు ఇంకా అని గుంజుకొని ఈడే పదిలా తినేస్తాడు కొంచెం రిలాక్స్ అయినట్టు కాడు కోపే తాగేష్ న్యూస్ చేయకు

కన్న తల్లి అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెట్టు తుడవడానికి అంట్లు తోబడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బుల్ లొంగ తీసుకొని చెత్త

దేవో లాంటి కొటేషన్ చెట్టు పేరు తీసుకొచ్చారు కదా సురేష్ గోపి విధించే శిక్ష నువ్వు చెప్పుకోబితే నన్నే వద్దాడు నేను చెప్పాలంటే స్టేషన్ జరిగింది అంటే సమయానికి చెప్పాలి వెళ్ళి నా ప్రింట్ డ్రైవ్ ఆఫ్ కలవండి ఎవరు నువ్వు ప్రతి కథ ఒక ఇన్స్టెంట్ నుంచి మొదలవుతుంది రెండు వేల సంవత్సరంలో జరిగిన అమర్నాథ్ యాత్ర నా కథకు ఆరంభం చిన్నపిల్ల కదా శ్వేత చూడు

ఇంకా పిచ్చి కుక్కల గురించి ఆలోచిస్తున్నావా వాళ్ళని ఎలా చంపాలని ఆలోచిస్తున్నాను నేను చెప్తాను